సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్లో ఉన్న తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాలలో చదివి ఎంబీబీఎస్లో సీటు పొందిన విద్యార్థులను మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సన్మానించారు ఆదివారం ప్రత్యేక సమావేశం నిర్వహించి మరి సదరు మైనార్టీ విద్యార్థులను వారి తల్లిదండ్రులను శాలువలతో కప్పి సత్కరించారు ఈ సందర్భంగా మాజీ మంత్రులు ఇద్దరు మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ దూరదృష్టితో రెండు వందల నాలుగు గురుకులాలను ఏర్పాటు చేశారని ఆ పాఠశాలల్లో చదువుకుని ఇప్పుడు ఈ విద్యార్థులు ఇంత గొప్ప స్థాయికి ఎదగడం చాలా సంతోషంగా ఉందని అన్నారు ఒకనాడు మాకు గుర్తుంది బాగా ఈ పాఠశాలలు పెట్టేటప్పుడు కేసీఆర్ గారిని కొంతమంది అన్నారు ముస్లిం అమ్మాయిలు ఎక్కువ చదువుకోరు వాళ్ళు పంపియరు మీరు అనవసరంగా మరి నూరు పాఠశాలలు పెడుతున్నారు నూరు గురుకులాలు పెడుతున్నారు వేస్ట్ అయితే ఏమో ఎవరు చదువుకోరేమో అన్నారు కేసీఆర్ గారు ఒక్కడే మాట అన్నారు తప్పయా మీరు చెప్పేది ఆడపిల్లలకు వాళ్ళ చదువుకు సంబంధించినంతవరకు ఏ తల్లి తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు వాళ్ళ మతం ఉండదు కులం ఉండదు మంచి అవకాశాలు కల్పిస్తే మంచి సౌలత్ కల్పిస్తే ఎవరైనా తప్పకుండా చదువుకుంటారు మీరు చెప్పే తప్పు అని చెప్పి రెండు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఓన్లీ మైనారిటీ పిల్లలు ముస్లిం కావచ్చు క్రిస్టియన్ కావచ్చు సిక్ కావచ్చు మైనారిటీ పిల్లల కోసం పెట్టినారు అందులో నూరు పాఠశాలలు కేవలం ఆడపిల్లల కోసమే పెట్టి వారిని కూడా ప్రత్యేకంగా మరి కాపాడింది కేసీఆర్ గారు వాళ్ళు నిజంగా ఈ పిల్లలు ఇక్కడ ధైర్యంగా నిలబడి మేము మా తల్లిదండ్రుల కళ నెరవేర్చే విధంగా ఒక ఆటో డ్రైవర్ కుమార్తె ఒక జర్నలిస్ట్ కుమార్తె ఒక వ్యవసాయదారుడు ఒక రైతు కుమార్తె మా కుటుంబంలో నేను మొట్టమొదటి మనిషిని డాక్టర్ అవుతున్నా అని చెప్తుందంటే ఈ ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారికి తక్కుతుంది వారి విజన్ కి దక్కుతుంది కారం రంగు రుచి కారం పొడి i <laughs> you